Alluri Sitaramaraju జిల్లా పాపికొండల అభయారణ్యంలో godavari నది పరివాహక ప్రాంతాలలో వనదేవతలను ఆరాధిస్తూ గిరిజన సాంప్రదాయాలను పాటిస్తూ పోడు వ్యవసాయం చేసుకుంటూ అటు అటవీ సంపదపై ఆధారపడుతూ ఇటు godavari నదిలో చేపలు వేటాడుతూ ఏ కష్టం కల్ముషం లేకుండా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి జీవనం సాగిస్తుండేవారు దేవీపట్నంలోని గిరిజనులు. ఈ ప్రాంతం చిత్రసీమకు ఎంతో ప్రత్యేకమనే చెప్పాలి. ఇక్కడ ఆపద్బాంధవుడు, బంగారు బుల్లోడు, గోపీ గోపిక, godavari, రంగస్థలం ఇలా చెప్పుకుంటూ పోతే అనేక చిత్రాలు ఈ ప్రాంతంలోనే చిత్రీకరించారు. అలా సంతోషంగా ఆనందంగా ముందుకు సాగుతున్న తరుణంలో పోలవరం ప్రాజెక్టు ఈ ప్రాంత వాసులకు బ్రేకులు వేసిందనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే పోలవరం ప్రాజెక్టు నిర్మించాలి. అందుకే ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా ఎంతో పేరు ప్రఖ్యాతులను సంతరించుకుంది. ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా దేవీపట్నం మండలంలోని నాలుగు పంచాయతీలు పూర్తిగా, రెండు పంచాయతీలు పాక్షికంగా, మొత్తంగా నలభై నాలుగు గ్రామాలు ముంపుకు గురయ్యాయి. ముంపుకు గురైన గ్రామాలలోని గిరిజన, గిరిజనేతరులకు పునరావాస కాలనీలను నిర్మించింది ప్రభుత్వం. godavari వరదలు సమీపిస్తున్న తరుణంలో కొంతమంది నిర్వాసితులను పునరావాస కాలనీలకు తరలించారు అధికారులు. మరికొంతమంది స్వచ్ఛందంగా తమంతట తామే తరలి వెళ్లారు. ఇంకొంతమంది ప్యాకేజ్ రాక తరలి వెళ్లడానికి నిరాకరించారు. కానీ వరద godavari తరుముతుండటంతో తరిమి వెళ్లక తప్పలేదు నిర్వాసితులకు.
ఇంకా ఇల్లు రాలేదు, ఇల్లు రా ఇల్లు రాయింది. ఇల్లుకు మన కాళ్ళు రావు కదా,
కాలు రావండి, చేతులు వస్తాయి కానీ నడవదండి, బలగా ఉంటుంది.
కాళ్ళు రావు. ఇల్లు వస్తే ఇల్లు వస్తే పోతాను, తీసుకుపోతారు. నా ఇల్లు నా ఇల్లు మా ఇల్లు ఇల్లుకి రాయిందండి, రాను. కానీ godavari ఒకటి వస్తా వస్తుందండి, నాకెవరు తీసిపోతారు? తీసిపోటు వరే లేదు, నిల్వలేనండి. నాకు ఇల్లు రాయింది, నా ఇల్లు ఉన్నదో అందున్నది అదే.
ఎవరికైతే ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందలేదో, పునరావాస కాలనీ నిర్మించలేదో వారు మైదాన ప్రాంతాలలో నానా అవస్థలు పడుతున్నారు. రేపో మాపో ప్యాకేజ్ వస్తుందని, ఇల్లు నిర్మిస్తారని కళ్ళు కాయలు కాసే విధంగా నాలుగేళ్లుగా ఎదురు చూశారు ఈ నిర్వాసితులు.
చెప్పండమ్మా, మీకు ప్యాకేజీ రాలేదా పోలవరం ప్రాజెక్టులో?
రాలేదండి.
ఉమ్.
పోలవరం ప్రాజెక్టులో మాకు ప్యాకేజీ రాలేదండి. కాకపోతే ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అంటే చూసుకుంటూ ఉన్నామండి. అందరికి వచ్చింది కానీ ఇంక ఇద్దరు ముగ్గురికి రాలేదండి. అందుకోసం మేము ఏదో గుడిసె కట్టుకొని ఇక్కడ ఉన్నామండి. ఇప్పుడు కూడా ఇంకా ఏమీ ప్యాకేజీ పడలేదు, ఇల్లు రాలేదు, ఏమీ రాలేదండి. మేము చూస్తే ఇద్దరు రోగులు అయిపోయామండి. ఆయనకు చూస్తే కాలు రాదు, నాకు చూస్తే మక్కి రాదండి. అనేదలు బతుకు అయిపోయిందండి. ప్రభుత్వం వారు మాకు ఏం చేస్తారో ఏం లేదు. నాకంటే చాలా బాగుంటా లేదండి. అందుకనే మీకోసం మీరు ఏదో సాయం చేస్తారని అడుక్కుంటున్నానండి.
చేసుకోవడానికి పనులు లేక, ఇంటి అద్దెలు చెల్లించుకోలేక దుర్భర జీవితం సాగిస్తున్న పోలవరం నిర్వాసితులతో మా ప్రతినిధి ఉదయ్ గ్రౌండ్ రిపోర్ట్.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాపికొండల అభయారణ్యంలో godavari నది ప్రవాహ ప్రాంతంలోని గిరిజనులు వనదేవతలను ఆరాధిస్తూ, గిరిజన సంప్రదాయాలను పాటిస్తూ, కొండపోడు వ్యవసాయం చేసుకుంటూ, అటు అటవీ సంపదపై ఆధారపడుతూ, ఇటు godavari నదిలో చేపలు వేటాడుతూ ఏ కల్మషం ఏ కష్టం లేకుండా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తుండేవారు ఇక్కడ గిరిజనులు. ఈ ప్రాంతం చిత్రసీమకు ప్రత్యేకమనే చెప్పాలి. ఈ ప్రాంతంలో అనేక చిత్రాలు చిత్రీకరించి మంచి విజయాన్ని అయితే సాధించాయి. అయితే ఈ క్రమంలో ఇంత సందడిగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి పోలవరం ప్రాజెక్టు బ్రేకులు వేసిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా పేరు ప్రఖ్యాతులు సంతరించుకున్న ఈ పోలవరం ప్రాజెక్టుని ఇక్కడ నిర్మించాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ అనేక గ్రామాలు ముంపుకి గురవుతున్నాయి. ఈ ఈ ముంపులో భాగంగానే దేవీపట్నం మండలంలో నాలుగు పంచాయతీలు పూర్తిగాను, రెండు పంచాయతీలు పాక్షికంగా ముంపుకి గురయ్యాయి. ముంపుకు గురైనటువంటి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజన నేతలకు పునరావాస కేంద్రాలను నిర్మించింది ప్రభుత్వం. అయితే ఈ godavari godavari వరదలు సమీపిస్తున్న తరుణంలో ఈ నిర్వాసితులను అధికారులు కొంతమంది నిర్వాసితులను పునరావాస పునరావాస కేంద్రాలకు తరలించారు. మరి కొంతమంది నిర్వాసితులు తమంతట తామే స్వచ్ఛందంగా తరలివారు. ఇంకొంతమంది మా ఇంకొంతమంది మాత్రం వారికి ప్యాకేజీ రాలేదని గ్రామాన్ని విడవలేదు. కాకపోతే వరద godavari తరుముతూ ఉండడంతో గ్రామాన్ని ఖాళీ చేయక తప్పలేదు ఇంకొంతమంది నిర్వాసితులకు. అయితే ఈ ఖాళీ చేసినటువంటి నిర్వాసితులకు ఎవరికైతే ప్రభుత్వం నుంచి నష్టపరిహారం రాలేదో, పునరావాస కాలనీ రాలేదో వారు మైదాన ప్రాంతాల్లో నానా ఇబ్బందులు పడుతున్నారు. చేసుకోవడానికి పని లేక, ఇంటద్దెలు చెల్లించుకోలేక దుర్భర జీవితం జీవిస్తున్నారు. ఇటువంటి జీవితం చేసుకుంటున్న నిర్వాసితులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సీతారాం గ్రామం అండి. మా సీతారాం గ్రామం చిన్న రమణపేట పంచాయతీ. అక్కడ నుంచి మాకు ఎంఆర్ఆ గారు మనకి పంపించేసే పునర్వాసకి మాకు ఇక్కడికి వచ్చాక మాకు పను పనులు లేవు, ఏమీ లేవు, ప్యాకేజీ లేదు, ఏమి లేకుండా ఆఫీస్కి వెళ్తున్నాం. అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఇటు ఇల్లు కట్టలేదు, ఏమి కట్టలేదు.
ఇదిగో రేపు మా పని జరుపుతున్నారంటే ఎక్కడికి వెళ్ళినా మాకు ఇక్కడ పనులు లేవు. కూలి పనికి వెళ్తేనే పొట్ట ఎక్కుతున్నది. ఇక్కడ పనులు లేవు, ఏమీ లేవు. వచ్చే ఆధారం ఏం కాపాడతలేదు. దయించి మాకు వచ్చి ప్యాకేజ్ కూడా వచ్చి చూడండి. వచ్చి ఆధారం కూడా వ్యవసాయం చేసుకుని బతికే వాళ్ళం. వ్యవసాయం లేదు, ఏమీ లేదు, ఏమీ లేకుండా చేస్తున్నారు. మాకు ఏమి ఆధారం కాపాడతలేదు. ఇప్పుడు పిల్లలకి ఎలా పెంచుకోవాలో మాకు తెలియట్లేదు. ఇలా మా కుర్రోడికి వచ్చింది, తండ్రి కన్నా వాడికి నాకు రాలేదు, మా పిల్లలకి ఉన్న పిల్లలకి ఏమీ రాలేదు. దయ దయించి ఇస్తారని తిరుగుతున్నాం కానీ ఏం పని అవటలేదు. ఈ ప్రభుత్వం వచ్చే కానీ ఇస్తుందని ఆశపడి తిరుగుతున్నాం. ఈ ట్రిప్ ఈ ట్రిప్ అని ఇస్తారని బాధపడుతున్నాం. మీరు దయచేసి ఇస్తారో ఏమవుతారో మాకు తెలియట్లేదు. మా బాధలంతా భగవంతుడు తెలుసు. దాని గురించి మీరే బాగా చూసుకోవాలి అని మేము కోరుతున్నామండి. ఆర్డీఓ గారి కాడికి, ఎంఆర్ఓ గారి కాడికి, అందరి కాడికి తిరుగుతున్నాను. పిల్లలు పెంచుకోలేక ఇప్పుడు వస్తుందని హాస్పిటల్నే తిరుగుతున్నాం. వచ్చే ఆధారం లేక కట్టబడితే తింటున్నాను, ఇప్పుడు లేకపోతే లేదండి. నా ముగ్గురు పిల్లలు, చిన్న నా కుర్రోడికి వచ్చింది కానీ మా ఇద్దరు పిల్లలు కూడా రాలేదు ప్యాకేజీ, ఇల్లులు రాలేదు. అందరికి ప్రతి ఒక్కరికి వస్తున్నాయి కానీ ఊరికాడ పుట్టిన వాళ్ళకి మా పిల్లలు కూడా రావట్లేదండి. దాని గురించి మీరే ఆలోచించండి. ప్రభుత్వం వరకు ఆశ పట్టుకుని ఉన్నాం, దాని గురించి చూడండి.
ప్రస్తుతం నిర్వాసితులు అయితే చెప్తున్నారు, గ్రామాన్ని ఖాళీ చేసి నేటికి నాలుగు సంవత్సరాలు గడిచినా కూడా ఇంతవరకు మాకు ఎటువంటి న్యాయం జరగలేదని. అయితే అప్పుడు గతంలో ఉన్నటువంటి తహసీల్దారు మీరు పునరావాస కేంద్రాలకు వెళ్తే మీకు అక్కడ వెంటనే నిర్మించి ఇచ్చేస్తారని చెప్పి మా గ్రామంలో ఉన్నటువంటి మమ్మల్ని వెంటనే అక్కడి నుంచి ఖాళీ చేసి మమ్మల్ని మా గ్రామాన్ని ఖాళీ చేసే విధంగా అప్పుడు ఎంఆర్ఓ గారు చర్యలు తీసుకున్నారు. అయితే మేము ఇక్కడికి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతున్నా కూడా మాకు ఇక్కడ పునరావాస నిర్మాణం చేపట్టలేదు, మాకు ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ కూడా ఇవ్వలేదు. అయితే ఇటువంటి ఈ పరిస్థితుల్లో మా జీవనాధారం మా జీవనాధారమైనటువంటి ల్యాండ్ టూల్ అంటే ఏదైతే భూమికి భూమి అయితే ఉన్నదో మేము వ్యవసాయదారులము, వ్యవసాయం చేసుకుని మేము జీవనం సాగించాలి. అలాంటి ఈ వ్యవసాయానికి సంబంధించిన భూమి కూడా ప్రభుత్వం మాకు ఇవ్వకపోవడంతో మా జీవనాధారమైనటువంటి వ్యవసాయం కూడా మాకు కరువైంది. అయితే ఇక్కడ ఈ పునరావాస కేంద్రాలకు వచ్చిన తర్వాత చేసుకోవడానికి పనులు లేక, తినడానికి తిండి కూడా లేనటువంటి దుర్భర స్థితిలో మేము మా జీవనం సాగిస్తున్నామని పోలవరం నిర్వాసితులు అయితే చెప్తున్నారు. అయితే ఇదే అంశం మీద అసెంబ్లీ సమావేశాలలో ఎమ్మెల్యే మిరియాల మిరియాల శిరీషాదేవి అయితే పోలవరం నిర్వాసితుల నిమిత్తం ఆమె అసెంబ్లీ సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. ఆమె గళం అయితే జరిగింది.
వీళ్ళకి ప్రధానంగా are and are colonies వాళ్ళు ఎక్కడైతే కోరుకుంటా ఉన్నారో అక్కడ మౌలిక సదుపాయాలతో కట్టించి వారికి అసురక్షితమైన ప్రాంతాల్లోకి తీసుకువెళ్ళాలని, అదేవిధంగా వాళ్ళు are and R package కూడా వాళ్ళకి వర్తింప చేయాలని, అదేవిధంగా ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రస్తుతానికి ఎలిజిబుల్ అయిన వారికి కూడా ఈ are and R package వర్తింప చేయాలని వాళ్ళ యొక్క ప్రధానమైన డిమాండ్ అండి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు ఎక్కడైతే ఈ are and are colonies ఉన్నాయో అక్కడికి మేము వెళ్తామని వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. కాబట్టి నేను తమరి ద్వారా అధిష్టానానికి ఒకటే కోరుకుంటా ఉన్నాను, కేంద్రం ద్వారా మాట్లాడి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ప్యాకేజీలన్నీ ఇప్పించినట్లయితే వాళ్ళు సురక్షితమైన ప్రాంతానికి వాళ్ళు వెళ్ళి వాళ్ళు మంచిగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందండి.
పోలవరం నిర్వాసితుల్ని ఆదుకోవాలని, వారికి రావాల్సినటువంటి are and R package, గృహ నిర్మాణం కూడా తక్షణమే చేపట్టి వారందరినీ ఆదుకోవాలని ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అయితే అసెంబ్లీలో తమ గళాన్ని అయితే విప్పుతారు. అయితే ఈ నేపథ్యంలో పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని నిర్వాసితులుగా కాకుండా పోలవరం త్యాగమూర్తులుగా మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయాలని వారు ఈ రోజున మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాముతో ఉదయ్, అల్లూరు జిల్లా నుండి.